అయోధ్య రామమందిరంలో రాముల వారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ప్రపంచ చరిత్రలోని గొప్ప ఆధ్యాత్మిక కార్యక్రమంగా మిగిలిపోతుందని ఈరోజు సికింద్రాబాద్ క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి అన్నారు. సికింద్రాబాద్ కట్ పీస్ క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ల ఆధ్వర్యంలో మహంకాళి దేవాలయం వెనుక భారీ ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేసి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ప్రదర్శించారు. ఈ సందర్భంగా హనుమాన్ చాలీసా పఠన, తులసి అర్చన, హారతి కార్యక్రమంతో పాటు అన్నదానం నిర్వహించారు. అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి చీరా శ్రీకాంత్ మాట్లాడుతూ దేశంలోని 150 కోట్ల మంది ప్రజలు కులాలు, మతాలు, ప్రాంతాలకు అతీతంగా ఎదురు చూస్తున్నారన్నారు. వేలాది సాధు సంతులు ప్రజల ప్రాణత్యాగం, పోరాటాల ద్వారా నేడు అయోధ్యలో రామ మందిర నిర్మాణం సాకారమైందన్నారు.
को भी याद करना बहुत खुशी का मोमेंट है, लेकिन मैं यहाँ प्रस्तुत सभी हमारे सदस्यों से की संख्या में अपने हिंदुओं ने प्राण देकर आज का दिन हमको दिखाया है। आज के दिन के लिए हम बहुत भाग्यवान हैं कि हमको जिंदा।
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మొట్టమొదటిసారిగా 194 దేశాలు ప్రత్యేకంగా లైవ్ చూసేది ఇదే మొదటి సృష్టిలో. అదే కాక all over the world highest TV viewership ఈ ప్రోగ్రాం వచ్చిందంటే ప్రాణ ప్రతిష్ఠ ఇది కేవలం ఆ భగవంతుని యొక్క మాయా, ఆ భగవంతుని యొక్క శక్తి, ఆ భగవంతుని యొక్క బలిద, ఇది యొక్క ఆయన చేసిన పురుషోత్తమ మహారాజ్ అన్న పేరుతోటి ఆయన మర్యాద పురుషోత్తమ అంటారు. అవన్నీ ఎవరు ఎన్నో దేశాలలో వాలంటరీగా వాళ్ళంతలో వాళ్ళు వచ్చి దీనికి పాల్గొని దీన్ని ఇంత గ్రాండ్గా చేసిన వాళ్ళు ప్రతి ఎవరైతే మన ఇండియాలో కానీ ఇతర దేశాల్లో కూడా పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా మా తరఫు నుంచి ధన్యవాదాలు.
టెక్స్టైల్ ట్రేడర్స్ సికింద్రాబాద్కి సంబంధించి అయోధ్య రామమందిరంలో ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంలో వాడవాడల ప్రతి దగ్గర ప్రపంచంలో 194 దేశాల్లో ఈ యొక్క మహోత్సవాన్ని జరుపుకుంటున్నాం. 500 సంవత్సరాల పోరాట తర్వాత అంటే ఇవాళ మనం అయోధ్య ప్రాణ ప్రతిష్ఠ చూడడం అనేది మన అదృష్టం. ఎందుకంటే గత 10 తరాల నుంచి కూడా ఈ రామమందిరం కట్టాలని చెప్పేసి ఎంతోమంది సంకల్పించారు, ఎన్నో లక్షల మంది ప్రాణదానం చేశారు. అలాంటి యొక్క రామ మందిరాన్ని ఇవాళ మోడీ గారి హస్తవాసుల మీద ఇవాళ ఎంతోమంది భక్తితోటి జరుపుకుంటున్న ఈ కార్యక్రమం ప్రపంచం అంతా కూడా చూస్తుంది. 194 దేశాల్లో జరుపుకుంటున్న ఈ యొక్క కార్యక్రమం మనం పూర్వజన్మలో చేసుకున్న సుకృతం. ఎందుకంటే మనం ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా దాన్ని ఎలక్ట్రానిక్ మీడియాలో, వివిధ మీడియాల్లో మనం చూడడం అనేది మనం చేసుకున్న పూర్వజన్మ సుకృతం మాత్రమే. ఎందుకంటే 500 సంవత్సరాల నుంచి అంటే దగ్గర దగ్గర 10 తరాల కింద నుంచి పోరాటం జరుగుతూ ఇవాళ మనం సాధించుకున్నాం. రాబోయే కాలంలో మథురాలో కూడా శ్రీకృష్ణ మందిరం కానీ, అదేవిధంగా వేరే మందిరాలు ఎక్కడైతే ఉన్న మందిరాలను కూలగొట్టి కట్టారో అక్కడ అన్నిటి దగ్గర కూడా మందిరాలు కడతారని చెప్పేసి మోడీ గారికి భగవంతుడు ఆ శక్తి ఇవ్వాలని చెప్పేసి మనం అందరం కూడా సహకరించి రాబోయే కాలంలో ఆయనని ఇంకా 5 సంవత్సరాలు ఎన్నుకొని ఆయనకి ట్రేడర్స్ ఆధ్వర్యంలో ఒక 3000 మందికి అన్నదానం జరుగుతుంది. అదేవిధంగా రామ్ గోపాల్పేటలో ఒక 12 చోట్ల ఈ అన్నదాన కార్యక్రమం, పూజా కార్యక్రమం, హోమ కార్యక్రమం ఇవన్నీ కూడా జరిగాయి. ఈరోజు ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రివర్యులు శ్రీ కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే శ్రీ శ్రీనివాస్ యాదవ్ గారు, స్థానిక కార్పొరేటర్ శ్రీమతి చీరె సుచిత్ర గారు, వీరందరూ కూడా విచ్చేయడం చాలా సంతోషదాయకం. ఇక్కడ వస్త్ర వ్యాపారులు ఎంతో సంతోషంగా జరుపుకున్న ఈ పండుగ, అంటే నేను 34 సంవత్సరాలైంది మార్కెట్కి వచ్చేసి, ఎప్పుడు కూడా ఇంత ఉత్సాహవంతంగా ఇంత పెద్ద ఎత్తున ఒక దేవుడి కార్యక్రమం జరుపుకోవడం అనేది సంతోషదాయకమని అనుకుంటున్నాను.
आज हमारे सिकंदराबाद का क्लॉथ मर्चेंट और पूरे टेक्सटाइल ट्रेडर्स वाले मिलके श्री राम का उत्सव बड़े भयंकर बड़े उत्साहपूर्वक मनवाए। उसके लिए हम काफ़ी हमारे बाजार के सभी भाइयों का जो सब इसमें सहयोग करे हैं उन सबका आभार प्रकट करते हैं। धन्यवाद।